Hi friends, welcome back to my channel. మీకు ఎప్పటికప్పుడు జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లో ఎప్పటికప్పుడు గ్రూప్ వన్, గ్రూప్ టూ, అదేవిధంగా వివిధ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇచ్చే ప్రయత్నం మన ఛానల్లో చేయడం జరుగుతుంది. ఇక ఈరోజు గ్రూప్ టూకి సంబంధించి మరి ఉమెన్ రిజర్వేషన్కి సంబంధించిన కేసులు మరి గౌరవ నామవరపు రాజేశ్వరరావు గారి ముందు ఆర్గ్యుమెంట్స్ జరిగాయి. ఇక మరి ఈ ఆర్గ్యుమెంట్స్లో ఏ ఏ అంశాలు కవర్ అయ్యాయో ఈ వీడియోలో మనం చర్చిద్దాం ఫ్రెండ్స్. ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి ఫ్రెండ్స్, అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది. వీడియోని చూస్తున్న వారు లైక్ చేయండి ఫ్రెండ్స్. దీనివల్ల ఎంతోమందికి ఈ వీడియో చేరేందుకు మీరు మాకు సపోర్ట్ ఇచ్చినట్టుగా ఉంటుందని తెలియజేస్తూ మరి ఈరోజు ఆర్గ్యుమెంట్స్ సంబంధించిన విషయాలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక ఈరోజు ఆర్గ్యుమెంట్స్ సంబంధించి ముందుగా tgpsc అడ్వకేట్ అయినటువంటి గౌరవ రాజశేఖర్ గారు తన యొక్క వాదనలు ప్రారంభించడం జరిగింది. రాజశేఖర్ గారు ముందుగా మాట్లాడుతూ, my lord, నలభై ఎనిమిదవ పిటిషన్కి సంబంధించి మేము కౌంటరు సమర్పించాల్సి ఉంది. అదేవిధంగా నలభై తొమ్మిదవ పిటిషన్కి సంబంధించి ఫోర్ బీయింగ్ మెన్షన్ పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. అంటే ఫార్టీ ఎయిత్ పిటిషన్ సంబంధించి ఇంకా కౌంటర్ ఫైల్ చేయలేదు, కౌంటర్ ఫైల్ చేస్తాం. అదేవిధంగా ఫార్టీ నైన్త్ పిటిషన్కి సంబంధించి ఫోర్ బీయింగ్ మెన్షన్ పిటిషన్ను దాఖలు చేయడం జరిగిందని ఎక్స్ప్లెనేషన్ చేయడం జరిగింది. ఇక తన ఎక్స్ప్లెనేషన్ కొనసాగిస్తూ, my lord, మీరు ఇంతకుముందు గతంలో ఈ గ్రూప్ టూ సంబంధించి అంశం చర్చకు వచ్చినప్పుడు గ్రూప్ టూ రిక్రూట్మెంట్ అనేది ఈ పిటిషన్కి సంబంధించి ఈ రిట్ పిటిషన్కి సంబంధించి సబ్జెక్టు అవుట్కమ్ అని ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. కానీ సర్ప్రైజింగ్లీ మరి ఆశ్చర్యకరంగా ప్రింట్ చేసినటువంటి ఆర్డర్స్లో గ్రూప్ టూ రిక్రూట్మెంట్ పైన స్టే విధిస్తున్నాము, మరి తదుపరి విచారణ వరకు స్టే విధిస్తున్నాము, అదేవిధంగా ఈ ఎంటైర్ రిక్రూట్మెంట్ అనేది subject to outcome of the writ petitioners అని మరి ప్రింట్ చేయడం జరిగింది. మీరు స్టే అని ఆర్డర్స్ ఎక్కడా ఇవ్వలేదు, కానీ సబ్జెక్టు అంటే కేవలం సబ్జెక్టు అవుట్కమ్ అని మాత్రమే ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది అని మరి స్టే ఇవ్వకున్నా కూడా మరి ఆ ప్రింట్లో స్టే అని మిస్టేక్ పడిందని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. ఇక పిటిషనర్స్ తరపు అడ్వకేటు, ఆయన నేమ్ నాకు తెలియదు, పిటిషనర్స్ తరపు అడ్వకేట్ మాట్లాడుతూ, my lord, పరిస్థితి ఏమిటంటే ఉమెన్కి థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ దక్కలేదు. సుప్రీంకోర్టు గతంలో ఇచ్చినటువంటి అనేక ఆర్డర్స్ తీర్పుల ప్రకారము ఉమెన్కి థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాల్సిందే. ఇప్పుడు దానికి సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ అన్నీ మీ ముందు అనగా కోర్టు ముందు సబ్మిట్ చేయడం జరిగింది my lord. ఎందుకంటే ఇక్కడ గ్రూప్ టూలో థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ అనేది ఉమెన్కు దక్కలేదు. కావున మరి ఎంతోమంది ఉమెన్ అభ్యర్థులు ఇక్కడ ఉమెన్ క్యాండిడేట్స్ ఈ పిటిషన్లు దాఖలు చేయడం జరిగిందని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. ఇక న్యాయమూర్తి గారు గౌరవ నామవరపు రాజేశ్వరరావు గారు మాట్లాడుతూ, చూడండి, అంటే పిటిషనర్స్ అడ్వకేట్ను ఉద్దేశిస్తూ, చూడండి, రెస్పాండెంట్ కౌన్సిల్ రెండు రకాల ఆర్డర్స్ కోర్టు ఇచ్చిందని చెప్తున్నాడు. కోర్టు అనేది రెండు రకాల ఆర్డర్స్ ఇచ్చిందని రెస్పాండెంట్ కౌన్సిల్, అందువల్ల ఆ విధమైనటువంటి ఆర్డర్స్లో ఆ ఆర్డర్ అనేది వివాదంగా ఉందని చెప్తున్నారు. మరి మీరు ఒప్పుకుంటారా లేదా అని పిటిషనర్ అడ్వకేట్ను క్వశ్చన్ చేయడం జరిగింది. అప్పుడు పిటిషనర్ అడ్వకేటు, my lord, ఇప్పుడున్న పరిస్థితుల్లో అది సరైన ఆర్డర్, చాలా అవసరమైన ఆర్డర్ కూడా. అప్పుడు న్యాయమూర్తి గారు, subject to outcome of the petition, subject to outcome of the writ petition is the order. అంటే ఆర్డర్ నేను ఇచ్చిన ఆర్డర్, మేము కోర్టు ఇచ్చిన ఆర్డర్ ఏంటంటే subject to outcome of the writ petition, దానికి మీరు అగ్రి అవుతున్నారా అని క్వశ్చన్ చేయడం జరిగింది. అప్పుడు petitioner advocate, my lord, file కాబడిన అన్ని రకాల పిటిషన్లకు, అంటే గ్రూప్ టూ సంబంధించి అన్ని ఫైల్ అయినటువంటి అన్ని రకాల పిటిషన్లకు, గ్రూప్ టూ సంబంధించి అన్ని రకాలైనటువంటి పిటిషన్లకు that particular line అన్నిటికీ కామన్గా ఇవ్వడం జరిగింది. మరి ఈ ఉమెన్ రిజర్వేషన్కి సంబంధించిన పిటిషన్లో మాత్రమే స్టే అని ఉంది. అప్పుడు న్యాయమూర్తి గారు, only subject to outcome of the writ petition అనే అంశానికి కట్టుబడి ఉండండి. ఇక మళ్ళీ పిటిషనర్ అడ్వకేట్ గారు, my lord, ఈ కేసుకు సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ కోర్టు ముందు సబ్మిట్ చేయడం జరిగింది. Commission thirty three point one three percent రిజర్వేషన్ను భర్తీ చేయడంలో వైఫల్యం చెందడం జరిగింది. అప్పుడు రాజశేఖర్ గారు, tgpsc తరపున రాజశేఖర్ గారు, my lord, ఈ కేసుకు సంబంధించి మేము కౌంటర్ సబ్మిట్ చేశాము. ఈ అంశం పైన వాదనలు, మా యొక్క వాదనలు వినిపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కానీ ఇక్కడ మీరు ఇచ్చినటువంటి ఆర్డర్స్లో స్టే అని ఉండడం వల్ల చాలా సమస్యలు, మెనీ ప్రాబ్లమ్స్ క్రియేట్ అయ్యాయి. మొత్తం ఎంటైర్ ప్రాసెస్ ఆగిపోయిందని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. అప్పుడు పిటిషనర్ అడ్వకేటు, కమిషన్ వాదనలు వినిపించడానికి సిద్ధంగా ఉన్నప్పుడు వినిపించమనండి. పిటిషనర్లకు జరిగిన అన్యాయం ఏంటంటే థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఎక్కడ భర్తీ చేయబడలేదు గ్రూప్ టూలో, వారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ వారే పాటించలేదు. అప్పుడు న్యాయమూర్తి గారు కలుగజేసుకొని, ఏది ఏమైనప్పటికీ ఆర్డర్స్ను మేము మాడిఫై చేస్తున్నాము, కౌంటర్ ఫైల్ చేసినందున ఫోర్ వీక్స్ తర్వాత మళ్ళీ అగైన్ వాదనలు, ఆర్గ్యుమెంట్స్ వింటాము. This matter is subject to outcome of the writ petition. ఇక రాజశేఖర్ గారు మళ్ళీ కలుగజేసుకొని, my lord, ఇక్కడ ఎయిట్ హండ్రెడ్ అపాయింట్మెంట్స్ ఆగిపోయాయి. పిటిషనర్ తరపున అడ్వకేటు, my lord, ఆ eight hundred students thirty three percent reservation ఇవ్వకుండా ముందుకు వెళ్ళకూడదని పేర్కొంటున్నారు. ఆ ఎయిట్ హండ్రెడ్ మంత్స్ ఇక్కడ tgpsc చెప్తున్నటువంటి ఎయిట్ హండ్రెడ్ మంది అపాయింటెడ్ ఆగిపోయే అపాయింట్మెంట్స్ ఆగిపోయాయని చెప్తున్నారు కదా, ఆ ఎయిట్ హండ్రెడ్ మెంబర్స్ స్టూడెంట్స్ ఇక్కడ థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వకుండా ముందుకు వెళ్ళకూడదని వాళ్ళంతా మరి పిటిషన్లు వేయడం జరిగిందని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. ఇక న్యాయమూర్తి గారు, చూడండి, ఇప్పటికే ఈ కోర్టు ఒక పద్ధతిని నిర్ణయించింది. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కు సంబంధించిన పిటిషన్కి సంబంధించి two weeks, two thousand twenty five counter పిటిషన్కి సంబంధించి ఫోర్ వీక్స్ టైం ఇవ్వడం జరిగింది. ఇది ఫస్ట్ ఇష్యూ, ఇది ఫస్ట్ మ్యాటర్. అదేవిధంగా రెండవ అంశం ఏంటంటే, ఈ కేసులో ఉన్నటువంటి అంశాల ఆధారంగా కోర్టు గ్రూప్ టూ రిక్రూట్మెంట్ అనే గ్రూ గ్రూప్ టూ రిక్రూట్మెంట్ అనేది సబ్జెక్ట్ టు అవుట్కమ్ అని ఆర్డర్స్ ఇస్తుంది అని పేర్కొనడం జరిగింది. అందువల్ల ఈ అంశాన్ని నాలుగు వారాల తర్వాత వింటాము, ఇది ఆర్డర్లో పొందుపరిచాము. ఒకవేళ మేము హియరింగ్ నుంచి తప్పించుకుంటే అప్పుడు మమ్మల్ని అడగండి అని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. ఇక మళ్ళీ పిటిషనర్ తరపు advocate, my lord, subject to outcome అనే అంశము టోటల్ సెవెన్ ఎయిటీ త్రీ పోస్టులకు వర్తిస్తుందా లేదా థర్టీ త్రీ పర్సెంట్ పోస్టులకే వర్తిస్తుందా అని క్వశ్చన్ చేయడం జరిగింది. అప్పుడు న్యాయమూర్తి మరియు రాజశేఖర్ గారు, yes, the entire eighty seven eighty three పోస్టులకు ఈ సబ్జెక్టు అవుట్కమ్ అనే ఆర్డర్ వర్తిస్తుందని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. ఇక మళ్ళీ పిటిషనర్ తరపు అడ్వకేటు, దాని అర్థం కూడా స్టేనే కదా my lord, అందువల్ల ఆర్డర్లో స్టే అని మెన్షన్ చేయండి, ఈ అంశాన్ని రెండు వారాల్లో టూ వీక్స్లోగా కంప్లీట్ చేద్దాం, ముగించేద్దామని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వగా న్యాయమూర్తి గారు నవ్వుతూ చూద్దాం చూద్దాం, okay way will see will see అని నవ్వుకుంటూ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. ఇక మళ్ళీ రాజశేఖర్ గారు tgpsc తరపున, my friend ఏదో ప్రింటింగ్ మిస్టేక్ వల్ల జరిగిన తప్పిదం నుంచి లబ్ధి పొందాలని చూస్తున్నారు. పిటిషనర్ తరపు అడ్వకేటు, నో నో నో, అది ప్రింటింగ్ మిస్టేక్ కాదు. రాజశేఖర్ గారు మళ్ళీ కల్పించుకొని, నో నో నో, అది కోర్టు మిస్టేక్ కాదు, కోర్టు స్టే అని చెప్పనే లేదు my lord, మీరు అసలు స్టే గ్రాంట్ చేయనే లేదు my lord. ఇక న్యాయమూర్తి గారు కలగజేసుకొని గతంలో ఇచ్చిన ఆర్డర్ని మళ్ళీ ఒకసారి చదవడం జరిగింది. రెస్పాండెంట్ కౌన్సిల్ వినతి మేరకు ఆర్డర్స్ని మాడిఫై చేస్తున్నాము, ఆర్డర్స్ని మాడిఫై చేయమని రిజిస్ట్రీకి ఆర్డర్స్ జారీ చేస్తున్నాము. ఎనీహౌ ఎనీ ఏదేమైనప్పటికీ కూడా subject to outcome of the writ petition అని చెప్పి ఫోర్ వీక్స్ తర్వాత మళ్ళీ హీరింగ్ ఉంటుందని పేర్కొనడం జరిగింది. ఇక మళ్ళీ రాజశేఖర్ గారు, my lord, stay అనే సెంటెన్స్ను డిలీట్ చేయండి ఆ ఆర్డర్ నుండి అని పేర్కొనడం జరిగింది. పిటిషనర్ ఏమో పిటిషనర్ తరపు అడ్వకేటు, my lord, women Morcha ఈ కేసును దాఖలు చేసింది, ఎంతోమంది ఉమెన్ క్యాండిడేట్స్ మరి రిజర్వేషన్ దక్కకపోవడం వల్ల సఫర్ అవుతున్నారు, వారి తరపున ఉమెన్ మోర్చా ఈ కేసును దాఖలు చేసిందని పేర్కొనగా న్యాయమూర్తి గారు ఆర్డర్స్ కరెక్షన్ చేశాక కాపీ అప్లోడ్ చేస్తామని పేర్కొనడం జరిగింది. ఇక రాజశేఖర్ గారు రంగనాథ్ గారి అంశంలో కూడా కౌంటర్ ఫైల్ చేస్తాము అని పేర్కొనగా న్యాయమూర్తి గారు ఆ అంశంలో కూడా సబ్జెక్టు అవుట్కమ్ అని ఆదేశిస్తున్నామని పేర్కొని ముగించడం జరిగింది. ఇక మరి అసలు ఈ కేసుకు సంబంధించి కన్క్లూషన్ ఏంటంటే, గ్రూప్ టూ పైన గతంలో స్టే వచ్చినట్టుగా ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. అయితే అది మరి న్యాయమూర్తి గారు ఆర్డర్స్ ఇవ్వకుండా మరి క్లరికల్ మిస్టేక్ అని, ప్రింటింగ్ మిస్టేక్ అని మరి గ్రూప్ టూ పైన స్టే ఉన్నటువంటి స్టేను ప్రస్తుత న్యాయస్థానం తొలగించింది. ఈ పిటిషన్లలో వచ్చే సబ్జెక్టు అవుట్కమ్ అంటే తుది తీర్పుకు లోబడి గ్రూప్ టూ ఫలితాలు ఉంటాయని మనం చెప్పవచ్చు. ఇక గ్రూప్ ఈ గ్రూప్ టూకి సంబంధించిన కేసులన్నీ కూడా ఫోర్ వీక్స్ వాయిదా వేయడం జరిగింది. ఇక నెక్స్ట్ హియరింగ్ వచ్చేసి సెప్టెంబర్ థర్డ్న మళ్ళీ నెక్స్ట్ హియరింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక మరి ఇట్లాంటి అప్డేట్ సమాచారం కోసం ఎప్పటికప్పుడు మీకు సమాచారం అందిస్తాం ఫ్రెండ్స్. మన ఛానల్ నుండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తూ నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. All the best.